హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో కట్టెల పొయ్యి మీద ఆలూ కుర్మా అయితే చేయాలనిపించింది, అది కూడా పల్లెటూరి వాతావరణంలో. నేనైతే కట్టెల పొయ్యి మీద ఆలూ కుర్మా ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ఇలా కట్టెల పొయ్యి వెలిగించుకొని మట్టి బాండి పెట్టుకొని ఆలూ కుర్మాకు సరిపడేంతగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపులు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఇలా బాగా పోపులు వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గడానికి కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఐదు నిమిషాల తర్వాత మనం ముందుగా ఉడికించి పొట్టు తీసుకున్న బంగాళదుంపలను ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకైతే వచ్చేస్తుంది. ఇలా మరొకసారి కలుపుకొని మీ టేస్ట్కి సరిపడేంతగా కారం వేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ వేసుకున్నాను. మరొకసారి కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత పక్కకు దింపుకొని ఇది వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక